అందరికీ నమస్కారం. Welcome back to my channel. Lingabhairavi heroine Samantha, director Raj Nidimonuru పెళ్లి జరిగినప్పటి నుంచి ఈ అమ్మవారి గురించి సోషల్ మీడియాలో ఒక ప్రత్యేకమైన చర్చ మొదలైంది. ముందుగా కంగ్రాచులేషన్స్ సమంత మ్యామ్. పెళ్లి చేసుకునే విధానం ఒకటైతే అసలు ఈ విధానంలోనే ఎందుకు చేసుకోవాల్సి వచ్చింది? గతంలో జరిగిన ఇబ్బంది ఇప్పుడు జరగకుండా ఉండటానికేనా? అసలు లింగభైరవి ఆలయం ఎక్కడుంది? ఈ ఆలయంలో భూతశుద్ధి అనే ఒక పద్ధతి ద్వారా పెళ్ళెందుకు చేసుకున్నారు? లింగభైరవి ఆలయం విశిష్టత ఏంటి తెలుసుకుందామా మరి? మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే చిన్న లైక్ ఇచ్చి తెలిసిన వారికి షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళదాం. ప్రపంచంలోనే ఏకైక లింగభైరవి ఆలయం తమిళనాడులోని కోయంబత్తూరు సమీపాన ఈషా సెంటర్ వద్ద ఉంది. హీరోయిన్ సమంత మళ్లీ పెళ్లి చేసుకున్నారు. కోయంబత్తూరు ఈషా మెగా సెంటర్లోని లింగభైరవి ఆలయంలో సమంత రాజ్ నిడిమోరులను పెళ్లి చేసుకున్న విషయం మనందరికీ తెలిసింది. అయితే అతి కొద్ది మంది మాత్రమే ఇలాంటి పెళ్లి చేసుకుంటారేమో. ఈయనొక ఫ్యామిలీ మ్యాన్ వెబ్ సిరీస్కు నిర్మాత, దర్శకుడు. ఈషా ఫౌండేషన్ వ్యవస్థాపకుడు సద్గురు జగ్గి వాసుదేవ్ ప్రాణప్రతిష్ఠ చేసిన శక్తివంతమైన దివ్యశక్తి రూపమే ఈ లింగభైరవి దేవి. తాంత్రిక యోగా శాస్త్రంలో అత్యంత శక్తివంతమైన దేవి స్వరూపాల్లో ఒకటైన భైరవి ప్రత్యేక రూపమే ఇది. లింగాకారంలో ఉండటంతో లింగభైరవి అని పేరొచ్చింది. ఇది జీవవంతమైన శక్తి కేంద్రం అని చెబుతారు. అసలు లింగభైరవిని ఎవరు పూజిస్తారో చూద్దాం. లింగభైరవిని ఆధ్యాత్మిక సాధకులు, యోగులు, సద్గురులు, అనుచరులు పూజిస్తారు. జీవితంలో భౌతిక, మానసిక, ఆధ్యాత్మిక సమస్యలు ఎవరైనా ఉంటే ఆధ్యాత్మిక సమతుల్యతను కోరుకునే వారు భైరవి దేవుని పూజిస్తారు. వ్యాపారం, ఆరోగ్యం, సంతానం, వివాహం, మానసిక శాంతి కోసం కూడా లింగభైరవిని పూజించే భక్తులు ఉన్నారు. ముఖ్యంగా తాంత్రిక సాధనలు చేసే వారికి ఆమె శక్తి అతి ప్రధానం. లింగభైరవిని సాత్వికంగా పూజిస్తారు. ఇతర ఉగ్ర రూపాలను పూజించే తాంత్రిక సాధకులు కూడా ఆమెను ఆరాధిస్తారు. ఈషా ఇన్స్టిట్యూట్లో ప్రతిష్ఠించిన అమ్మవారిని సందర్శించేందుకు ప్రపంచవ్యాప్తంగా భక్తులు తరలివస్తూనే ఉన్నారు. అసలు లింగభైరవి పూజ వల్ల ప్రయోజనాలేంటో చూద్దాం. లింగభైరవి పూజ వల్ల భౌతిక, ఆధ్యాత్మిక శ్రేయస్సు లభిస్తుంది. ఆరోగ్యం, సంపద వంటి తక్షణ ప్రయోజనాలు ఉంటాయి. భైరవి సాధన భావోద్వేగ బుద్ధిని పెంచుతుంది. జీవితాన్ని సులభతరం చేస్తుంది. ఆందోళన, అతిగా ఆలోచించటం, ఒత్తిడి నుంచి విముక్తి లభిస్తుంది. ఆధ్యాత్మిక వృత్తి దేవి అనుగ్రహం ద్వారా మోక్షం వైపు నడిపిస్తుంది. అయితే లింగభైరవి దేవి కోరికలు తీర్చే దేవత అనే కన్నా మీలో స్వయం శక్తిని నింపే దేవత అని చెప్పొచ్చు.
ఆమెను భక్తి శ్రద్ధలతో పూజిస్తే జీవితంలో అద్భుతమైన మార్పులు సంభవిస్తాయని లక్షల మంది చెబుతున్నారు. మరి రెండు వేల పదిహేడులో నాగచైతన్యను పెళ్లి చేసుకుని రెండు వేల ఇరవై ఒకటిలో విడాకులైంది కదా. సప్త అంటేనే భర్త స్థానం అని. భర్త స్థానం వ్యయంలో ఉంటే లాస్ జరుగుతుంది కాబట్టి పంచభూతాలను శుద్ధి చేసిన తర్వాతే ఈ దేవాలయంలో వివాహాన్ని జరిపించారు. పెళ్లిళ్ళు మన ప్రాచీన పద్ధతి అయితే ఒక్కో ప్రాంతాన్ని బట్టి, ఒక్కో కమ్యూనిటీని బట్టి ఒక్కో రకంగా జరుగుతూ ఉంటాయి. మన ప్రాచీన కాలం నుండి భూతశుద్ధి వివాహం చేసేవారు. భూతశుద్ధి వివాహం అంటే పంచభూతాలను శుద్ధీకరించి ఈ అబ్బాయి అమ్మాయిలను కలిపే ప్రక్రియ. మనందరం ఆర్య సమాజంలో పెళ్లిళ్ళు చేసుకునేవారిని కొంతమంది చూసాం. పెళ్లిళ్ళు పెళ్లిళ్ళలో ఐదు రకాల తంతులు చేస్తారు. ఐదు రోజుల పెళ్లిళ్ళలో మూడో రోజు భూతశుద్ధి చేసేవారు. అటేడు తరాలు ఇటేడు తరాలు ఏ ఇబ్బంది లేకుండా చేసే వివాహంలో ఈ భూతశుద్ధి వివాహం ఉంది. పెళ్లిళ్ళప్పుడు జాతకాల్లో రాసి జాతకాల్లో రాశి, నక్షత్రం, యోని ఇలా ఐదు రకాలను చూ చూస్తూ ఉంటారు. మన పురాణాల్లో కూడా ఈ వివాహ వ్యవస్థ ఉంది. సుందరాకాండలో కూడా ఇది రాసి ఉంది. శివుని ఆధీనంలో జరిగే పెళ్ళే ఇది, భూతాలు చేసే వివాహం అయితే కాదు. ఆరోగ్య సమస్యలు, జాతక సమస్యలు పోవాలంటే, బలమైన తోడు కావాలంటే ఈ పెళ్ళిని చేసుకోవాల్సిందే. ఈ వివాహం చేసుకుంటే భవిష్యత్తులో విడిపోవటం జరగదనేది చాలామంది నమ్మకం. ఈ దేవాలయంలో జరిగే వివాహాలు చాలా భిన్నంగా ఉంటాయి. ముందుగా ఈ వాతావరణంలో ధ్యానం చేసుకోవాలి. అంటే మన దేహాన్ని పరిశుద్ధమైన ఆలోచనలతో పంచభూతాల్లోకి ప్రసరింపజేయాలి. అందుకే దీన్ని భూతశుద్ధి వివాహం అన్నారు. అంతేగాని భూతాలు చేసే వివాహం కాదు. ఈ వీడియో కానీ మీకు నచ్చితే చిన్న లైక్ ఇచ్చి తెలిసిన వారికి షేర్ చేయండి. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.